చైతన్య, ఓ చైతన్య, ఏం చేస్తు?
వామ్మో, ఇప్పుడు ఈ జిడ్డు ముఖం చూస్తుంది. దీని పని అలా పొద్దుగాల కొట్టుకుంటుంది, ఊక నా మీద పడుతుంది. ఏమైనా మందిలో పొంటి ముచ్చట. ఇప్పుడు దీనికి ఏదన్నా ఒకటి చెప్పి ఇక్కడ నుంచి తప్పించుకోవాలి. అజయ్ అంటే ఆ, వినిపించింది.
అయిపోయిందా?
ఓ అన్న కదా.
ప- పని అయిపోయిందా?
ఆ, అయిపోయింది అయిపోయింది అబ్బా, అయిపోయింది.
అదే నా పని కూడా అయిపోయింది. ఏం చేద్దాం?
ఏ, ఆ, ఎంత జల్ది.
ఏ ఆమె ఆమె ఏంది పక్కింటి ఆమె అట్లా ఏదో ఒకటి ఆడ షాప్కి పోతుంది, ఆడ పోయి ముచ్చట చెప్తుంది, ఇట్లా ఇట్లా అంటది. మళ్ళీ ఆ ముచ్చట ఇట్లా ఇదే పనా, ఏముండదు అసలు, ఏందో అసలు అర్థమే కాదు. ఆమె పని ఆమె చూసుకోవాలి కానీ ఎందుకు, ఏం అవసరం ఉంది చెప్పు. ఉమ్, వాళ్ళ ముచ్చట వీళ్ళ ముచ్చట కదా. ఇదే పని ఆమెకు అసలు ఏం అర్థమే కాదు. అసలు ఏమనుకుంటుందో ఏందో. ఆ ముచ్చట ఈ ముచ్చట ఎక్కడిన్నది అక్కడ విడిచిపెట్టేసేయాలి. నీకు ఆడ ఆడ తీసుకొని వచ్చి నాకు చెప్తుంది, నా నా నుండి నీకు చెప్తుంది, నీ చెప్తుందా లేదా?
ఏ నువ్వు అవన్నీ ఎందుకు వింటావు? ఈయననే వద్దు, మన పని ఏదో మనం చూసుకోవాలి.
ఉం? మళ్ళీ నా పని అయిపోయింది కదా, మళ్ళీ ఈయనకి ఏం చేస్తాం?
అబ్బా, ఈ మీద పెద్ద శుద్ధపూస అయినట్టు వాళ్ళ ముచ్చట విని వాళ్ళ మీద వెళ్ళింది, నాకు చెప్పనీకి వచ్చింది. ఎందుకు వినాలే ముచ్చట్లు? మన పని ఏదో మనం చేసుకొని చూసుకొని ఉండాలా.
నా పని అయిపోయింది కదా, మళ్ళీ ఈయనకి ఏం చేస్తాం ఇక? నాకు టైం పాస్ కాలేదు.
అవునండి, అవును, మర్చిపోయినా. నాకు కొంచెం పని ఉందబ్బా, మళ్ళీ వస్తా, ఏమనుకోకు.
ఏ అయిపోయిందన్నావు కదా.
ఏ లేదు లేదు, మర్చిపోయినా.
ఏ ఆగు ఆగు, కొంచెం మాట్లాడుతున్నా.
లేదు లేదు, ఒక్కటి ఒక పని ఉంది, మర్చిపోయినా.
అయిపోయిందన్నావు కదా,
లేదు లేదు, అప్పుడు మర్చిపోయినా, మళ్ళీ వస్తా, పని ఉంది. బాయ్ బాయ్ బాయ్, ఏమనుకోకు.
పని అయిపోయిందనింది, మళ్ళీ జల్దీ.